E V nine T V తెలుగుకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. జీవన్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిక. నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి సమక్షంలో కోరుట్ల నియోజకవర్గంలోని సాయన్న మరియు వివిధ హోదాలో ఉన్న నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించిన జీవన్ రెడ్డి ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సుమిత్ర గారు కూడా గజమాల స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము. మరి కరణ్ గారు వేదిక మీద ఉన్న నాయకులు.
మిత్రులు, ఇలా వాస్తవంగా మెట్పల్లి ప్రాంతానికే ప్రజా జీవితంలో ఒక విధంగా పెద్ద దిక్కుగా భావిస్తారు అందరూ. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి తదుపరి కాలంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ సమయంలో టిఆర్ఎస్ పార్టీలో చేరి టిఆర్ఎస్ పార్టీ బలోపేతానికి పాటుపడి ఆశించే ఫలితం పొందలేకపోయినప్పటికీ ఏ విధంగా నిరాశకు లోను కాకుండా రాబోయే కాలంలో ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలనేటువంటి ఒక పట్టుదలతో కాంగ్రెస్ పార్టీ పటిష్ట కృషి చేస్తున్నటువంటి సోదరుడు జువ్వాడి నరసింహరావు గారు, అట్లే వారికి తోడుగా నిలుస్తున్నటువంటి మా మిత్రుడు కొమిరెడ్డి రాములు గారి యొక్క కుమారుడు కొమిరెడ్డి కరప్చంద్ అని చెప్పంటున్నా. వారు న్యాయవాద వృత్తిలో ఉంటే ఏదైతుందో ఇలా సమాజానికి హక్కుల కల్పనలో వారి పాత్ర పోషిస్తున్నారని చెప్పంటున్నా. కొమిరెడ్డి కరంచంద్ గారు, మా మిత్రుడు సుజిత్ రావు గారు అని చెప్పంటున్నాను. వాస్తవంలో ఇవాళ ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ చేరినటువంటి మా చింతలపల్లి బొమ్మిరెడ్డి కుమారుడు గోపిడి జీవన్ చెప్పంటున్నాను. ఆ కుటుంబంతో అనుకున్నట్టుగా అనుబంధం ఆనాడు రెండు వేల ఆరులో ఏదైతుందో మన బొమ్మిరెడ్డి జ్యోతి గారు అమ్మ అమ్మగారు పోటీ చేసినప్పుడు ఏదైతుందో నేను మమ్మల్ని ఇద్దరమే వేడి కట్లాపురం ఇన్ఛార్జ్ అంటున్నాం. ప్రతి గ్రామ గ్రామం తిరిగి మనం ఏ విధంగా మన విజయం సాధించాలి ఒక పట్టుదలతో పనిచేయాలి. అప్పటి నుండి నా భువన కుటుంబంతో ఒక ఆత్మీయ అనుబంధం ఏర్పడ్డది. వీళ్ళ జీవనం ఏదైతుందో వీళ్ళ రాజకీయాలకు అతీతంగా నాతో ఉన్నట్టు అనుబంధంతో కాంగ్రెస్ పార్టీ చేయడానికి ముందుకు వచ్చినందుకు నేను వారిని హృదయపూర్వకంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఆహ్వానిస్తానని చెప్పంటున్నా. మా డబ్బా జీవన్ వాడు పేరు జీవన్ పెట్టుకున్నందుకు ఏదైతుందో నాకు ఆకర్షితులైందని చెప్పాను.
పేరు జీవన్ పెట్టినది కాదు, ఎందుకు పెట్టిన పేరు నేను నిజంగానే అదృష్టవంతుడు. ఎందుకంటే రెండు వేల మూడులో నేను ప్రజా జీవితంలో వెలుగులోకి వచ్చింది. అందులో శాసనసభ్యుడిగా ఎంపికై తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా బాధ్యత చేపట్టాను.